Hi everyone, welcome to our channel Rajiee rowdy baby. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నేను బీరకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి అన్నం వండుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే అబ్బా ఎంత కమ్మగా ఉందో అంటారు. మరి రాని వాళ్ళకు కూడా చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. మీరే అంటారు రాజీ గారు పచ్చడి చాలా బాగుంది ఇలా చేస్తే అని. మరి ఆలస్యం చేయకుండా ప్రాసెస్ చూద్దాం. బీరకాయలను శుభ్రం చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక్క స్పూను ఆయిల్ వేసి హీట్ అయ్యాక ముక్కలన్నీ వేసి ఒక రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసాను. కారం మీ ఇష్టం అండి. సాల్టు, కొంచెం చింతపండు, పసుపు వేసి చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ప్లేట్ పెట్టి అప్పుడప్పుడు చెక్ చేస్తూ ముక్కలన్నీ ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ముక్కలు చక్కగా సాఫ్ట్గా అయ్యాయి. మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని పోపు చేసుకుందాము. ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ గరం అయ్యాక పోపు గింజలు వేసుకుంటే సరిపోతుంది. పోపు గింజలు మంచిగా కలర్ మారినాక ఒక రెండు మూడు ఎండుమిరపకాయలని తుంచి వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాక కరివేపాకు కరివేపాకు యాడ్ చేసుకొని ఇంగువ యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వేస్తే పచ్చడి ఇంకాస్త కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిక్సీ చేసుకున్న బీరకాయ పచ్చడిని ఇందులో యాడ్ చేసేసి చక్కగా కలిపేసుకోవాలి. ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఈ వేలోనే ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్.